జగన్ ఆరితేరిన నేరగాడంటూ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ధ్వజమెత్తారు. ఆయన నేర మనస్తత్వాన్ని అంచనా వేయడం చాలా కష్టమని అన్నారు. నేరం చేసి దాన్ని ఎదుటివారిపై నెట్టివేయడం జగన్ నైజమని అన్నారు. ఈ విషయాన్ని ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేయకపోతే రాష్ట్రం చాలా నష్టపోతుందన్నారు. ఢిల్లీ స్థాయిలోనూ జగన్ నేర మనస్తత్వాన్ని ఎండగట్టాలని అన్నారు. తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ సమావేశం శుక్రవారం ఉండవల్లిలోని సీఎం నివాసంలో చంద్రబాబు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఇటీవలి కాలంలో జగన్ పరామర్శల పేరుతో చేస్తున్నటువంటి అరాచకాలను సీఎం ప్రస్తావించారు. క్రిమినల్స్ రాజకీయాలకి వస్తే ఎలా ఉంటుందనేది జగన్ ప్రవర్తనతో అర్థమవుతుందని ధ్వజమెత్తారు. జగన్ నేర మనస్తత్వాన్ని అంచనా వేయడంలో మనం ఎప్పటికప్పుడు వెనుకబడుతున్నామని చంద్రబాబు నాయుడు అన్నారు. వైసీపీ నేతలు అధికారం కోసం ఎంతవరకైనా ఎటువంటి చర్యలకైనా తెగిస్తారనటానికి ఇటీవల రెంటపాళ్ల పర్యటనలో జరిగినటువంటి సింగయ్య మృతే నిదర్శనమని అన్నారు. జగన్ తన కారు కింద సొంత పార్టీ కార్యకర్త పడి చనిపోయే పరిస్థితుల్లో ఉంటే కనీసం మానవత్వం కూడా లేకుండా ప్రవర్తించిన తీరు సభ్య సమాజాన్ని తలదించుకునేలా చేసిందని అన్నారు. జగన్ కారు డ్రైవర్ ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండి కూడా ఈ విషయాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకురాలేదన్నారు. అలా తీసుకురాకుండా చేయడంలో జగన్, ఆయన అనుచరులు విజయం సాధించారని అన్నారు. రెంటపాళ్ల పర్యటన జరిగిన 2-3 రోజుల తర్వాత జగన్ కారు కిందే పడి సింగయ్య మృతి చెందాడన్న వీడియో సామాజిక మాధ్యమాల్లో వస్తే తెలుసుకునే పరిస్థితిలో మనం ఉన్నామని ఆయన అన్నారు. జగన్ కారు కింద పడి తన భర్త చనిపోయాడని సింగయ్య భార్య ఫిర్యాదు చేస్తే ఆ కేసులో నిందితుడిగా ఉన్నటువంటి జగన్ సింగయ్య కుటుంబాన్ని తన ఇంటికి పిలిపించుకొని లోకేష్ కోటి రూపాయలు ఇస్తానని ఆశ చూపారంటూ ఆమెతో తప్పుడు ఆరోపణలు చేయించారని అన్నారు. వైఎస్ వివేకానందరెడ్డి హత్య విషయంలోనూ జగన్ క్రిమినల్ ఆలోచనలు ఏ స్థాయిలో ఉంటాయో చూశామని అన్నారు. సొంత బాబాయిని గొడ్డలతో నరికేసి దాన్ని గుండెపోటుగా చిత్రీకరించడంలో సక్సెస్ అయ్యారని అన్నాడు. అప్పుడు మనమే అధికారంలో ఉన్నాం, కానీ నిజాన్ని నిగ్గు తేల్చడంలో పూర్తిగా విఫలమయ్యామని చంద్రబాబు నాయుడు అన్నారు. ఇలాంటి నేరగాళ్లు ప్రజాధనాన్ని కూడా ఎంత పకడ్బందీగా స్వాహా చేస్తారనే దానికి మద్యం స్కామ్ మంచి ఉదాహరణని అన్నారు. మామిడి, పొగాకు రైతుల పరామర్శ పేరుతో జగన్ ప్రజలను పక్కదారి పట్టిస్తున్నారని అన్నారు. వైసీపీ నేతలు చేసే నేరాలు, అరాచకాలను ఎప్పటికప్పుడు ప్రజల్లోకి తీసుకెళ్లడంలో మనం వెనకబడుతున్నామని అన్నారు. ఇకనైనా అప్రమత్తంగా ఉండాలంటూ చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు.